అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో రాజకీయ ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. అసెంబ్లీ బయట గేట్ నుంచి కౌన్సిల్కి వైసీపీ ఎమ్మెల్సీలు ర్యాలీగా వెళ్లారు. తిరుమలకి ఇందాపూర్ డైరీ నెయ్యి సరఫరా చేసిందని, ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి సంబంధం లేదని వైసీపీ ఎమ్మెల్సీలు పేర్కొన్నారు. హెరిటేజ్ నుంచి ఇందాపూర్కి ఏమీ తీసుకోవట్లేదని, ఇందాపూర్ నుంచే హెరిటేజ్ తీసుకుంటోందని వారు స్పష్టం చేశారు. ఇక తాము పార్టీకి పదవికి రాజీనామా చేసి అది వైసీపీ అంగీకరించిన తర్వాత tdp లో చేరినట్లు ఎమ్మెల్సీ balli chakravarthy తెలిపారు. ఈ అంశాలపై ఎమ్మెల్సీ బల్లి చక్రవర్తితో మా ప్రతినిధి Sushma face to face.
Yes, ఇప్పుడు మనతో పాటు ఎమ్మెల్సీ బల్లి కళ్యాణ్ చక్రవర్తి గారు ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, వైసీపీ వాళ్ళు కౌన్సిల్కి వెళ్ళడం వెళ్ళడమే నినాదాలు చేసుకుంటూ వెళ్తున్నారు, ఏ విధంగా చూడాలి?
అదే మనకు చర్చ జరగకుండా తిరుమల లడ్డు కల్తీ మీద అసలు ఒక చర్చ అనేది జరగకుండా అసలు ప్రతిరోజు ఇలాగని ఈ రోజుకి రెండో రోజు, ఈ రెండో రోజు కూడా ఎంతసేపు ఇందాపూర్ డైరీ అంటారు, లేదంటే హెరిటేజ్ డైరీ అంటారు. తిరుమల లడ్డు గురించి కల్తీ గురించి మాట్లాడతామంటే ఆ సబ్జెక్ట్ని డైవర్ట్ చేసేదానికి ఇది ఒక వాళ్ళకున్న ఒక స్ట్రాటజీగా మనం చూడొచ్చు.
అంటే రెండుసార్లు వాయిదా తీర్మానాలు ఇచ్చారు, అయినా కూడా చర్చ ఎందుకు జరగనివ్వట్లేదు?
వాయిదా తీర్మానాన్ని చైర్మన్ గారు తిరస్కరించారు. వాయిదా తీర్మానం చర్చ చైర్మన్ గారు తిరస్కరించినాక నిన్న తిరస్కరించారు. అది కూడా వాళ్ళు ఇచ్చిన వాయిదా తీర్మానంలో ఇందాపూరు హెరిటేజ్ డైరీల గురించే ఉంది. కాకపోతే ఈరోజు నేను స్వయంగా తిరుపతి జిల్లా వాసిగా నేను తిరుమల లడ్డు కల్తీ గురించి నా ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా తిరస్కరించారు. కాబట్టి నేను కోరుకునేది కానీ ఫస్ట్ తిరుమల లడ్డు కల్తీ గురించి మాట్లాడిన తర్వాత ఇంకే విషయాలైనా మాట్లాడుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అయితే ఇందాపూర్ డైరీ అలాగే హెరిటేజ్కి అసలు సంబంధం ఏంటి? వాళ్ళు మాట్లాడడానికైనా, చర్చ కావాలని అడగడానికైనా?
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇందాపూర్ డైరీ గతంలో తిరుమలకి నెయ్యి సరఫరా చేశారని చెప్పేసి వాళ్ళు అంటారు. కాకపోతే ఇందాపూర్ డైరీ అనేది హెరిటేజ్కి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే హెరిటేజ్ వారి నార్త్ ఇండియా ఆపరేషన్స్లో ఇందాపూర్ డైరీ దగ్గర నుంచి వాళ్ళు ఒక వెండర్ లాగా ఇది ఇప్పుడు వాళ్ళు చూడండి మార్కె manufactured by Indapur dairy, marketed by Heritage అని వస్తుంది. కానీ అక్కడ మా మ్యానుఫ్యాక్చర్డ్ బై హెరిటేజ్ అని రాదు. కేవలం వాళ్ళు ఒక వెండర్ లాగా వాళ్ళకి ఉన్నారు తప్పిస్తే ఇందాపూర్ డైరీకి హెరిటేజ్కి ఎటువంటి సంబంధం లేదు. అంటే ఇందాపూర్ దగ్గర నుంచి హెరిటేజ్ వాళ్ళు ఎటువంటి అంటే హెరిటేజ్ నుంచి ఇందాపూర్ ఏం తీసుకోవట్లేదు, ఇందాపూర్ నుంచి హెరిటేజ్ వాళ్ళు తీసుకుంటున్నారు.
రేపు కూడా శాసన మండలిలో ఇదే చర్చ నడిచే అవకాశం ఉందంటారా? దీని మీదే మళ్ళీ వాళ్ళు చర్చ కావాలని అడుగుతారంటారా?
వాళ్ళు అడిగితే మేము కానీ ఖచ్చితంగా ఒప్పుకునే వీలు లేదు. ఎందుకంటే రేపు నాకు తెలిసి ఖచ్చితంగా బడ్జెట్ మీద ఈ నాలుగు రోజులు ఇవ్వడం జరిగింది. రెండు రోజులు అసలు ఎటువంటి చర్చ అనేది జరగకుండా అయిపోయింది. ఇప్పుడు రేపు ఎల్లుండి నుండి బడ్జెట్ మీద చర్చించుకోవడానికి సమయం కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ మీద ప్రసంగం వాళ్ళు చేస్తారని చెప్పి అనుకుంటున్నాను.
అంటే మీరు ఆల్రెడీ tdp లోకి వెళ్ళారని చెప్పి వాళ్ళు వైసీపీ వాళ్ళు కూడా అంటున్న లేళ్ళ అప్పరి అప్పిరెడ్డి గారు కూడా మాట్లాడారు. మీరు దాని గురించి ఏమంటారు? మీ కామెంట్?
అవును, tdp పార్టీ మేము పార్టీకి పదవికి రాజీనామా చేశాము. పార్టీ వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఇది why YCP నుంచి తెలుగుదేశంలో జాయిన్ అయ్యాం. ఇక్కడ పదవికి కానీ రాజీనామా చేసాం. మా చైర్మన్ గారు గత పద్నాలుగు నెలల నుంచి రాజీనామాను యాక్సెప్ట్ చేయకుండా మా హక్కుల్ని హరించి మేము ప్రతిసారి మా రాజీనామా ఆమోదించమని కోరుతున్నాం. మేము ఉంటాము, మేము ఇక్కడే ఉంటామని చెప్పట్లేదు. మా రాజీనామాను ఆమోదించేందుకు కోరుతున్నాం, వాళ్ళు ఆమోదించట్లేదు. మరి దీన్ని మీరే తెలుసుకోవాలి, అంటే వారి వెనక ఎవరైనా ఉండి దీన్ని ఆపిస్తున్నారా లేదా అని చెప్పేసి.
Yes, thank you sir, thank you so much.
Thank you.
Yes, Kalyan Chakravarthy గారు చెబుతున్నారు, మేమైతే రాజీనామాలు చేసాం, ఆమోదించమని కూడా మేము కోరాము, కానీ వాళ్ళే ఆమోదించట్లేదు, మేము tdpలో జాయిన్ అవ్వడం అయితే జరిగిందని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే చూస్తున్నాం. కెమెరా పర్సన్ సాయితో సుష్మా, వైకే news, అసెంబ్లీ నుంచి.